యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రకాష్. నేను రాధా మనోహర్ దాస్ గారి మీద వీడియో చేస్తున్నానండి. అంటే గతంలో ఒక వీడియో చేశాను. టైటిల్ ఏంటంటే ఎవరు 50-50 రాధా మనోహర్ దాస్ గారికి 5 సిద్ధాంత ప్రతిపాదనలు అని టైటిల్ పెట్టి ఒక వీడియో చేశాను. అందులో ఒక సిద్ధాంతాన్ని వివరించానండి. అలాగే ఇప్పుడు కూడా మిగతా సిద్ధాంతాలన్నీ క్రమంగా ఒక్కొక్కటి వినిపించాలని అనుకుంటున్నాను. అలాగా సిద్ధాంతాలన్నీ వివరిద్దామని అనుకుంటున్నాను. అందులో రెండో సిద్ధాంతం అన్నమాట ఇది. అయితే గతంలో ఒక సిద్ధాంతాన్ని చెప్పానండి. అదేంటంటే according to Sundarakanda movie, Victory Venkatesh cinema అండి. అందులో ఒక వ్యక్తి పరిపూర్ణంగా 100కి 100 మార్కులు సాధించాలంటే ఏమి చేసిన ఏవేవి గుణాలు ఉంటే ఆయన 100కి 100 ఉంటారనేది అందులో వివరించారు. ఎలా అంటే ఒక అమ్మాయి పుట్టిన వెంటనే 25 మార్కులు సంపాదిస్తుంది. అలాగే అబ్బాయి పుట్టిన వెంటనే 50 మార్కులతో మన ఈ భూమి మీద ఉద్భవిస్తారు. అమ్మాయికి మెచ్యూర్ అయితే ఇంకో 25 మార్కులు యాడ్ అయ్యి 50 మార్కుల్లో ఉంటుంది. అలాగే వాళ్ళిద్దరిలో ఒక ఎవరైనా సరే వివాహం చేసుకుంటే ఇంకో 25 మార్కులు యాడ్ అయ్యి 75 మార్కుల్లో ఉంటారు. వివాహం తర్వాత పిల్లల్ని గనక కలిగినట్లయితే అప్పుడు ఇంకో 25 మార్కులు యాడ్ అయ్యి 100కి 100 మార్కులు సాధిస్తారు. వ్యక్తి పరిపూర్ణంగా ఉండాలి అంటే 100కి 100 మార్కులు సాధించాలంటే పెళ్ళయి పిల్లలు కలిగినట్లయితే వారు 100కి 100 మార్కులు సాధించినట్లు అవుతుంది అనేసి అందులో వివరించాను. అందులో రాధా మనోహర్ దాస్ గారిని తీసుకున్నట్లయితే ఆయనకి పిల్లలు లేరు కాబట్టి 25 మార్కులు లెస్ చేస్తే 75 మార్కుల్లో ఉన్నారు. తర్వాత పెళ్లి కాలేదు కాబట్టి ఇంకో 25 మార్కులు మైనస్ చేస్తే 50 మార్కుల్లో ఉన్నారు. కాబట్టి చిట్ట చివరిగా దాసుగారు నిలబడింది 50 మార్కులు. అంటే 50-50 అనేది దాసుగారు అనే నేను అందులో వివరించాను. నెక్స్ట్ ఇంకో సిద్ధాంతం ఇప్పుడు మీకు మళ్ళీ వివరిస్తాను. దాసుగారు ఒక కోణం నుంచే కాకుండా వివిధ కోణాల నుండి పరిశీలించినట్లయితే రాధా మనోహర్ దాసు గారే 50-50 అని నిరూపణ జరుగుతుంది. కాబట్టి ఇంకో సిద్ధాంతాన్ని వివరిస్తాను. అయితే సరే, సిద్ధాంతం చెప్పే ముందు ఇక్కడ స్కూల్ వాతావరణం చూసారు కదండి. ఇది ఒక రెసిడెన్షియల్ స్కూలు. ఆ స్కూల్ వాతావరణం చూస్తే నాకు నేను చదువుకున్న రోజులు గుర్తుకొస్తున్నాయండి. నేను చదువుకునే రోజుల్లోని నేను ఒక రికార్డ్ క్రియేట్ చేశాను. ఆ రికార్డు కూడా ఇప్పుడు ఎవరు సమం చేయలేకపోయారు, దాన్ని క్రాస్ చేయలేకపోయారు. దాని గురించి ఒక్క నిమిషం నా పర్సనల్ మాట్లాడేసి వెంటనే సిద్ధాంతంలోకి వెళ్ళిపోదామండి. దయచేసి వింటారని కోరుచున్నానండి. నేను 1991, 92, 93 ఈ సంవత్సరాల్లో 8th, 9th, 10th చదువుకున్నానండి. రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నాను. 93 నా 10th. అయితే రెసిడెన్షియల్ స్కూల్లోని చదువుకుంటే దసరా సెలవులు, సంక్రాంతి సెలవులు, వేసవి సెలవుల్లోనే మాకు సెలవు ఇచ్చేవారు. అప్పుడు వెళ్ళేవారు అనమాట. అప్పుడు వెళ్ళాలంటే ఛార్జీకి డబ్బులు అవి పంపించమని, అప్పుడు ఫోన్లు అవి లేవు, ఓన్లీ లెటర్స్. 25 పైసలు పెడితే పోస్ట్ కార్డు వచ్చేది, 75 పైసలు పెడితే ఇన్లాండ్ లెటర్ అని ఒకటి వచ్చేది. అందులో మన మ్యాటర్ రాసి తల్లిదండ్రులకి పంపించేవాళ్ళు అనమాట.
మా పేరెంట్సు మధ్యప్రదేశ్‌లోని ఉండేవారు. జాబ్ నిమిత్తం మా నాన్నగారు, అమ్మగారు అక్కడే ఉండేవారు. నేను మా తాతయ్య, నాన్నమ్మ వాళ్ళ దగ్గర ఇక్కడ ఉండేవాడిననమాట. అయితే అప్పుడు లెటర్ రాసేవాడిని. దసరా సెలవులు దగ్గర పడ్డాయి నాన్న, నాకు డబ్బులు పంపించాలని రాస్తే, అదే మా స్కూల్‌లో అందరూ కూడా చాలామంది లెటర్ రాస్తే రూ. 20 నుంచి రూ. 70 వరకు మనీ ఆర్డర్‌లు వచ్చేవండి. రూ. 70 హైయెస్ట్ అనమాట. అంటే ఇతర జిల్లాలో ఉండేవాళ్ళు రూ. 70, రూ. 60 అలా పంపించేవారనమాట. నేను పంపించమంటే మా నాన్నగారు నాకు ఆ రోజుల్లోని 92, 91, 92, 93 సంవత్సరాల్లోని <clears throat> నాకు రూ. 500 మనీ ఆర్డర్ వచ్చేదండి. అది గ్రేట్ అనమాట. రూ. 100 కూడా అక్కడ ఎవరికీ వచ్చేది కాదు మనీ ఆర్డరు. 200 కూడా వచ్చేది కాదు. నాకు మా నాన్నగారు రూ. 500 మనీ ఆర్డర్ పంపించేవారనమాట. ఆ రూ. 500 మనీ ఆర్డర్‌లోని కొంత అమౌంట్‌ని మా స్కూల్ క్లాస్ టీచర్‌కి ఇచ్చేసి మిగతా అమౌంట్‌ని నేను ఎయిత్ క్లాసు కాబట్టి నైన్త్, 10th పిల్లల చేత ఏమైనా సామాన్లు రప్పించుకొని, వాళ్ళకే డబ్బులిచ్చి, వాళ్ళకే పార్టీ చేసినట్లు చేసి, వాళ్ళకి 2, 3 రూపాయలు ఇచ్చి చేస్తే వాళ్ళు చక్కగా నా పనులన్నీ చేసేవారనమాట. అలాగా నేను ఆ రికార్డు 500 రికార్డు ఆ 3 సంవత్సరాల్లో ఎవరు కూడా క్రాస్ చేయలేకపోయారు. అలాగే ఇప్పుడు గత సంవత్సరంలో మా పెద్దబ్బాయిని క్రిస్టియన్ స్కూల్‌లో జాయిన్ చేశానండి. గత సంవత్సరం నుంచి జాయిన్ చేసిన తర్వాత ప్రతి 2 వారాలకు ఒకసారి ఆ సండే పూట నేను వెళ్తుంటాను చూడడానికి. అప్పుడు వెళ్ళేటప్పుడు 2 మొబైల్ పట్టుకొని 1000 నుంచి రూ. 1500 డబ్బులు పట్టుకొని ఎళ్తాననమాట. ఎళ్తే మొబైల్ పట్టుకొనెళ్తే అక్కడ అంకుల్, అంకుల్ ఫోన్ ఇవ్వండని అందరూ ఫోన్‌లో మాట్లాడుతుంటారు. ఫోన్‌పే ఉంటే అంకుల్ ఫోన్‌పే చేస్తారంటే చేస్తానని నేను వాళ్ళందరికీ ఫోన్‌పే చేసేవాడిని. ఎవరడిగినా ఎవరు ఫోన్‌పే చేసినా రూ. 50, రూ. 100, 50, 100 తప్పించి 500 ఎవ్వరు కూడా చేయించలేదండి ఇప్పటికొచ్చి. ఒక సంవత్సరంన్నర అవుతుంది. అదనమాట. ఆ రికార్డు ఎవరు క్రాస్ చేయలేకపోయారు. అలా నేను అలా చేస్తే మా ఇంకో అబ్బాయి ఉన్నాడు. అంటే నాకు ఫస్ట్ బాబు పేరు సాత్విక్. తర్వాత ఇద్దరు ట్విన్స్ సాగర్, సమీర్ అని. అందులో సాగర్ పెద్దవాడు థర్డ్ క్లాస్ లాస్ట్ ఇయర్ అనమాట. నాకు చిన్న పాన్ షాప్ ఉంది. ఒక ఆటో ఉంది. మా షాప్‌లో ఓ రూ. 70 తీసేసి వాళ్ళ స్టూడెంట్స్ ఎంతంటే 10 మంది, 10, 12 మంది ఉంటారు స్కూల్ పిల్లలు. వాడు థర్డ్ క్లాస్ కదా! ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి డబ్బులిచ్చి, వాళ్ళ చేత అన్నీ రప్పించుకొని పార్టీ చేసుకుని ఒక పూటలో తినేశారనమాట. చాక్లెట్లు, బిళ్ళలు అయితే బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకొని. నేను ఎలా చేస్తే వాడు అలా చేశాడు. అప్పుడు నేను అనుకున్నాను, ఆహా! అయితే చూడండి ఇలా ఉంది పరిస్థితి. అంటే నేను నాకంటే పెద్ద క్లాస్ పిల్లల చేత రప్పించుకొని చేసేవాడిని. వీడు అలాగే చేశాడనేసి అనిపించింది. ఓకే. అంటే పిల్లల్ని అబ్జర్వ్ చేయాలి.
వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అని నాకు అనిపించిందండి. సరే, అయిపోయింది. సిద్ధాంతంలోకి వెళ్ళిపోదాం. దాసుగారి పైన రెండో సిద్ధాంతం ఏమిటంటే, దాసుగారి రాధా మనోహర్ దాసు గారి పేరు మరియు వారి యొక్క హావభావాలు, ముఖ కవలికలు అది 50-50 లాగా నాకు అనిపిస్తూ ఉంది. అందు గురించి ఇది రెండో సిద్ధాంతంగా పెట్టానండి.
రాధా రాధా తో ఆధా ఆధా, రాధా రాధా బైకటి రాధా, దాసు మీద బమలా పడితివే రాధా. రాధా రాధా బైకటి రాధా, దాసు మీద బమలా పడితివే రాధా. దాసు మీద బమలా పడితివే రాధా, పేరెళ్ళిన బొంబాయి పోతివే రాధా, పేరెళ్ళిన బొంబాయి పోతివే రాధా. హే బొంబాయి రాధా జర చూడవే రాధా, నే గల్లీ రాజా తూ ఆజా ఆజా. రాధా రాధా బైకటి రాధా, దాసు మీద బమలా పడితివే రాధా, దాసు మీద బమలా పడితివే రాధా. రాధా రాధా మదిలో నా మన్మథ గాథ, రాత్రి పగలు రగిలించే మల్లెల బాధ, పడగెత్తిన పరువాలతో కవ్వించకే కాటేయకే. ఓ రాధా రాధా మదిలో నా మన్మథ బాధ, రాత్రి పగలు రగిలించే వన్నెల బాధ.
కాబట్టి అంతిమంగా రాధా మనోహర్ దాస్ గారే 50-50 అని నిజ నిరూపణ చేయడం జరుగుతుందండి. ఇలాగే కాదు, వివిధ కోణాల నుంచి పరిశీలించినట్లయితే రాధా మనోహర్ దాసు గారే 50-50 అని నిరూపితమవుతుంది. ఆయన ఇతరులని అనడం విడ్డూరం అనమాట. ఇతరులు 50-50 100 అయితేరా 50-50 వద్దు అని అనడం ఆశ్చర్యకరం. ఆయనే 50-50, అలాగని ఇతరులను 50-50 అని ఆయన అంటున్నారండి. దానికోసమే ఇలాంటి సిద్ధాంతాలు వివరించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఉన్నాయి ఇంకొక 3 సిద్ధాంతాలు బ్యాలెన్స్ ఉన్నాయండి, అవి కూడా నిరూపించేస్తాను, వాటిని కూడా వివరించేస్తాను. కాబట్టి అందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తారని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్, ఉంటాను. నెక్స్ట్ ఇంకో సిద్ధాంతంతో మేము ముందుకు వస్తాను. అందరూ ఆదరిస్తారని కోరుచున్నానండి. Okay, thank you, bye bye.